మనకు అఫీషియల్ గా ఈ రోజున మనకు లాంచ్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ ని. సో నెక్స్ట్ బుధవారం అంటే మొన్నాడున మన ఫీల్డ్ లెవెల్లో అంటే మీ సబ్ సెంటర్ లెవెల్లో మనము స్క్రీనింగ్ స్టార్ట్ చేయడం జరగబోతా ఉంది. సో కాబట్టి వీటిని ఈ స్క్రీనింగ్ అనేది ఎవరెవరికి చేస్తాము, ఎలాంటి వాళ్ళకి చేస్తాము అన్నది మన అడిషనల్ డిఎంహెచ్ఓ సార్ గారు మీకు వివరంగా చెప్పారు. సో ఇందులో భాగంగా ఏంటనంటే ఆ డేటా ఏదైతే మీరు టీబీ సూపర్వైజర్స్ కి మీరు ఏదైతే సబ్మిట్ చేశారో వనరబుల్ పాపులేషన్ కావచ్చు, కాంగ్రిగేట్ సెట్టింగ్ పాపులేషన్ కావచ్చు, లేకపోతే వర్క్ ప్లేస్ సెట్టింగ్ కావచ్చు. సో వీళ్ళందరినీ కూడాను మన వనరబుల్ పాపులేషన్ ని మనం ఎన్నైతే కౌంట్ చూపించామో వాళ్ళందరినీ కూడాను ఈ ఇంటెన్సిఫైడ్ టీబీ క్యాంపెయినింగ్ లో వాళ్ళ వాళ్ళ సింటమ్స్ బట్టి కొంతమందికి నాట్ రెఫర్ చేస్తాము, మరి కొంతమందికి ఎక్స్రే టెస్ట్ ను రెఫర్ చేయడం జరుగుతూ ఉంటది. సో కాబట్టి ఇందులో భాగంగా మన దగ్గర ఉన్నటువంటి లైన్ లిస్ట్ ను మనం ఏం చేయాలనంటే మన దగ్గర ఎంతమంది వనరబుల్ పాపులేషన్ ఉన్నారు అన్నది మనం అఫీషియల్ గా నెక్స్ట్ ఫస్ట్ మనం ఎన్రోల్ చేయాలి. అది ఎన్రోల్ ఎలా చేయాలి అని అంటే యాక్చువల్ గా మీకు ప్రతి సబ్ సెంటర్ వైజ్ మీకు ఒక లాగిన్ అనేది ఇవ్వటం జరిగింది. సో ఆ లాగిన్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ నిక్షయ రిపోర్ట్స్ అనేది ఇక్కడ కనపడుతుంది. సో కనపడిన తర్వాత ఇక్కడ మనకు 100 Days TB campaigning అనేది ఇక్కడ ఉంటుంది. ఓకేనా? సో నిక్షయ ఓపెన్ చేసిన తర్వాత నిక్షయ రిపోర్ట్ అనేది ఉంటుంది. అది ఓపెన్ చేసిన తర్వాత 100 Days TB campaigning అనేది ఉంటుంది. సో దీన్ని క్లిక్ చేసిన వెంటనే మనకు టోటల్ గా 4 ఫామ్స్ ఉంటాయి. సో ఇది క్లిక్ చేయగానే మనకు 4 ఫామ్స్ కనపడతాయి. సో ఫామ్ 1 వచ్చేసి vulnerable mapping form, form 2 వచ్చేసి facility level daily reporting form, form 3 వచ్చేసి DTO level daily reporting form, form 4 వచ్చేసి డిస్ట్రిక్ట్ లెవెల్. సో ఇలా టోటల్ గా మొత్తం మనకు 4 ఫామ్స్ ఉంటాయి. సో మీరు మీ సబ్ సెంటర్ లెవెల్లో మీరు చేయాల్సింది ఏంటంటే వనరబుల్ పాపులేషన్ మీ సబ్ సెంటర్ లో ఎంతమంది అయితే ఉన్నారో ఆ కౌంట్ని మనం ఏం చేయాలనంటే కేటగిరీ వైజ్, ఇండికేటర్ వైజ్ మనము ఫామ్ 1 లో ఫిలప్ చేయాలి. అది ఎలా చేయాలి అని అంటే సో ఫామ్ 1 అనేది మనం ప్రెస్ చేయగానే మనకు ఇలా కొన్ని దగ్గర దగ్గర మనకు ఇక్కడ 19 ఇండికేటర్స్ అంటే వనరబుల్ పాపులేషన్ మన సబ్ సెంటర్ లో ఎంతమంది ఉన్నారు అనేది మనము ఇక్కడ నెంబరింగ్ అనేది మనం ఎన్రోల్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఏంటనంటే చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి పని. ఇది ఒక్కసారి మనం సబ్మిట్ ఎంట్రీ చేసి అంటే నెంబర్ ఎంట్రీ చేసి సబ్మిట్ చేసిన తర్వాత దీనిని ఎడిట్ చేసే అవకాశం ఫెసిలిటీ అన్నది లేదు. అది డిస్ట్రిక్ట్ లెవెల్లో లేదు, ప్లస్ స్టేట్ లెవెల్లో కూడా మనకు ఈ ఆప్షన్ అనేది అవైలబుల్ లేదు. కాబట్టి మీ దగ్గర ఒకవేళ అంటే మాకు ఏదైతే మీ టీబీ సూపర్వైజర్స్ మాకు ఏదైతే డేటా ఇచ్చారో వనరబుల్ పాపులేషన్ సంబంధించి, ఒకవేళ మీకు కన్ఫామ్ గా తెలీదు, లేదు మీరు ఇవ్వలేదు అని ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే దయచేసి ఒకసారి మీ టీబీ సూపర్వైజర్స్ వాళ్ళని సంప్రదించి మీ సబ్ సెంటర్లలో మొత్తం వనరబుల్ పాపులేషన్స్ ఎంతమంది ఉన్నారు అనేది కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మాత్రమే దీనిని మీరు ఎంట్రీ చేయండి. ఒకవేళ మనము ఈ ఫామ్ లో దయచేసి ఎవరో మ్యూట్ చేసుకోండి దయచేసి, రెడ్డి అంట ఎవరో, ఓకేనా? సో ఈ ఫామ్ ఒకసారి మనము ఎంట్రీ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు. కాబట్టి దయచేసి ఒకసారి మీరు ఏదైతే మాకు ఇచ్చారో అది ఒకసారి మీ టీబీ సూపర్వైజర్ తో కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి మీరు కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే దీంట్లో ఎంట్రీ చేయండి. మాకు ఏదైతే కౌంట్ ఇచ్చారో మీరు ఏదైతే ఇక్కడ ఎంట్రీ చేస్తున్నారో ఆ కౌంట్ అనేది రెండు మ్యాచ్ అవ్వాలి, ఓకేనా? సో మీరు ఏదైతే లైన్ లిస్ట్ ఇచ్చారో దాని తర్వాత ఇక్కడ మీరు ఏదైతే ఎంట్రీ చేయబోతున్నారో ఈ రెండు కూడాను ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు కూడాను ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవ్వని పక్షంలో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో కాబట్టి నిదానంగా ఆలోచించుకొని మీరు కాంటాక్ట్ అయ్యి, ఓకేనా? సో ఏ వనరబుల్ కేటగిరీలో ఎంతమంది ఉన్నారని ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మీరు ఎంట్రీ చేయండి, ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ ఇది మనకేముంది, number of vulnerable individual map in geography. అంటే వనరబుల్ ఇండివిజువల్స్ అంటే వనరబుల్ పాపులేషన్ అని ఎవరిని అంటామనంటే ఇందాక కింద కేటగిరీస్ ఉన్నాయి, అంటే డయాబెటిక్ వాళ్ళని, అండర్ నరిష్డ్ అంటే బిఎంఐ లెస్ దెన్ వాళ్ళని, దాని తర్వాత అబోవ్ 60 వాళ్ళని. సో ఫస్ట్ ఏం చేయాలంటే మనము ఇక్కడ సెకండ్ నుంచి మనము ఫిల్ చేసుకుంటూ రావాలి. సెకండ్ నుంచి అంటే ఈ సెకండ్ నుంచి మనకు మొత్తం 19 క్వశ్చన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటనంటే మనకు వనరబుల్ పాపులేషన్ అంటే ఈ వనరబుల్ పాపులేషన్ అనేటువంటి ఇక్కడ డివైడ్ చేశారనమాట. అంటే డయాబెటిక్ ఎంతమంది ఉన్నారు, బిలో 18 బిఎంఐ ఎంతమంది ఉన్నారు, స్మోకర్స్ ఎంతమంది ఉన్నారు, దాని తర్వాత ఆల్కహాలిక్ ఎంతమంది ఉన్నారు, కాంటాక్ట్ ఆఫ్ టీబీ పేషెంట్స్ ఎంతమంది ఉన్నారు, ఆ past TB patient last 5 years ఎంతమంది ఉన్నారు, number of individual in congregate setting map ఎంతమంది ఉన్నారు, ఆ టోటల్ నెంబర్ ఆఫ్ ప్రిజన్స్ ఒకవేళ ప్రిజన్స్ ఉండి దాంట్లో ఎవరైనా ఖైదీలు ఉన్నారా ఎంతమంది ఉన్నారు, number of residential in the old age home అంటే మీ పరిధిలో ఏమన్నా ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయా, ఉంటే ఎంతమంది ఉన్నారు అందులో, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెంబర్ ఆఫ్ రెసిడెంట్ ఆర్ఫనైజెస్ ఏమన్నా ఉన్నాయా, ఉంటే దాంట్లో ఎంతమంది ఉన్నారు, Next population of destitute homes, ఒకవేళ ఆ డెస్టిట్యూట్ హోమ్స్ మీ పరిధిలో ఏమన్నా ఉన్నాయా, ఉంటే ఎంతమంది ఉన్నారు. దాని తర్వాత నైట్ షెల్టర్స్ ఏమన్నా ఉన్నాయా, ఉంటే దాంట్లో కౌంట్ ఎంతమంది ఉన్నారు అనేది మొత్తం ఇవన్నీ కూడాను మనకు వనరబుల్ పాపులేషన్ కిందకి వస్తారు వీళ్ళంతా కూడాను. ఓకేనా? సో ఇక్కడ మీరేం చేయాలంటే స్టెప్ బై స్టెప్ రావాలి. నెంబర్ ఆఫ్ డయాబెటిక్స్ మ్యాప్డ్ అంటే ఒక 15 ఎంతనో, అంటే మీ సబ్ సెంటర్ లో ఎంతమంది ఉంటే ఆ కౌంట్ మీరు వేసేస్తారు. వేసిన తర్వాత నెక్స్ట్ ఎంతమంది ఉన్నారు, బిఎంఐ ఒక 60. ఓకేనా? Next number of individual above ఆ 60 ఇయర్స్ అంటే ఒక 1000 మంది అని అనుకుందాం. Next number of individual who are smokers ఎంతమంది, స్మోకర్స్ ఒక 20 మెంబర్స్ అనుకుందాం. Next number of individual who are alcohol, ఓకేనా, మద్యం సేవించే వాళ్ళు ఎంతమంది, 20 మంది. Number of TB patients last 3 years నుంచి టీబీ పేషెంట్లు మీ దగ్గర ఎంతమంది ఉన్నారు, ఒక 10 మంది. ఓకేనా? Past TB patient last 5 years ఒక 30. అంటే అదేంటనంటే డేటా మీ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది ఈ డేటా. ఓకేనా? సో మీ దగ్గర ఏదైతే లైన్ లిస్ట్ మీ దగ్గర ఉంటుందో ఆ లైన్ లిస్ట్ ని జస్ట్ మనం ఏం చేయాలనంటే మనము కేటగిరీ వైజ్ అంటే ఇండికేటర్ వైజ్ మనము వనరబుల్ పాపులేషన్ వైజ్ మనము ఎంట్రీ చేయాల్సి వస్తుంది. Next number of individual congregate setting ఎంతమంది, ఒక 30. ఒకవేళ కాంగ్రిగేట్ సెట్టింగ్ ఎవరు లేరు అని అంటే 0. ఓకేనా? నెంబర్ ఆఫ్ ఖైదీలు ఎంతమంది ఉన్నారు, ఉంటే కౌంట్, లేదు 0. Number of residents in old age homes 100 అని ఇక్కడ నేను ఎంటర్ చేస్తాను. నెక్స్ట్ సెకండ్ నుంచి ఏమవుతుందనంటే ఈ 200 ఈ 2300లో డయాబెటిక్ ఎంతమంది ఉన్నారు, దాని తర్వాత అండర్ నరిష్ అంటే బిఎంఐ లెస్ దాన్ ఎంతమంది, దాని తర్వాత above 60 years, smokers, alcoholic, దాని తర్వాత టీబీ పేషెంట్, కాంటాక్ట్స్. సో ఇవన్నీ కూడా ఏం చేయాలంటే టోటల్ కూడిన తర్వాత నీకు పైన ఈ కౌంట్ రావాలి. సింపుల్. అంటే ఇక్కడ ఏదైతే వనరబుల్ పాపులేషన్ మీరు చూపిస్తారో ఇదంతా సెకండ్ నుంచి ఏమవుతుందనంటే డివైడ్ అయిపోతారు మొత్తం. ఆ 2300 నుంచి మొత్తం కేటగిరీ వైజ్ మొత్తం ఇండికేటర్ వైజ్ ఏం చేస్తారంటే డివైడ్ అయిపోతూ వస్తారనమాట. సో ఈ కౌంట్ అనేది కరెక్ట్ గా ఉండాలా అంటే 2 నుంచి మీకు ఈ 18 లోపల కూడితగిన పైన ఏదైతే మీరు వేస్తారో కౌంట్ అది కరెక్ట్ గా మ్యాచ్ అవ్వాలి. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి వనరబుల్ ఇండివిజువల్స్ అంటే చేసిన తర్వాత నెక్స్ట్ దీని కిందనే ఫామ్ 2 అని ఉంది. ఓకేనా? సో ఇదేంటనంటే ఫామ్ 1 అనేది ఫస్ట్ మన దగ్గర ఉన్నటువంటి వనరబుల్ పాపులేషన్ ని మనము ఆన్లైన్ లో మ్యాపింగ్ చేసేస్తాం. ఓకేనా? ఇది ఎప్పుడు అని అంటే మనము నెక్స్ట్ 4వ తారీఖున ఇది ఫీల్డ్ లెవెల్లో స్క్రీనింగ్ చేస్తారు కాబట్టి మీరు రేపటి లోపల ఈ వర్క్ ని మీరు కంప్లీట్ చేసుకోవాలి. అంటే మన ఈ స్క్రీనింగ్ స్టార్ట్ కాకముందే వనరబుల్ పాపులేషన్ అనేది మనము నిక్షయాలో మ్యాపింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫామ్ 2 ఉంటుంది. ఓకేనా? సో ఫామ్ 2 ఇది కూడా సేమ్ ఇంతే.
ఓకేనా? టీబీ యూనిట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ సబ్ సెంటర్ కిందకి వస్తారు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డేట్ ఆఫ్ రిపోర్టింగ్. ఓకేనా? ఇక్కడ ఏంటనంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర 4వ తేదీ జరుగుతుంది అని అనుకోండి. ఓకేనా? సో ఇక్కడ ఆటోమేటిక్గా 4వ తేదీ అని పడుతుంది. ఓకేనా? 4వ తేదీ పడిన తర్వాత ఫామ్ 1లో మీరు ఏదైతే వనరబుల్ మ్యాపింగ్ లో మీరు మ్యాపింగ్ చేశారో వాళ్ళంతా కూడాను ఇక్కడ ఏమవుతుందనంటే number of vulnerable individual screen in that during the campaign అని అంటే ఆ రోజున క్యాంపెయినింగ్ మొత్తం మనము వనరబుల్ పాపులేషన్ ను స్క్రీనింగ్ ఎంతమంది చేశాము, స్క్రీనింగ్ లో వచ్చేసి number of individual with past history TB పేషెంట్లు వాళ్ళకు ఎంతమంది నెంబర్ ఆఫ్ ఇండివిజువల్స్ అంటే పాస్ట్ హిస్టరీ టీబీ సంబంధించిన వాళ్ళని మనం ఆ రోజున ఎంతమంది స్క్రీనింగ్ చేశాము, నెక్స్ట్ వచ్చేసి కాంటాక్ట్ సంబంధించిన స్క్రీనింగ్స్ ఎంతమంది చేశాము అనేది ఇది వచ్చేసి. బట్ ఇది ఇంకా స్టేట్ నుంచి మనకు కన్ఫర్మేషన్ రాలేదు, అంటే ఇది ఆన్లైన్ ఛానల్ ఆఫ్లైన్ ఛానల్ అనేది ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి ఇది ఇప్పుడైతే చెప్పట్లేదు. ఒకవేళ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈ డేటా అనేది కూడా ఇది డైలీ డేటా, డైలీ రిపోర్ట్ అన్నమాట. అంటే మీ దగ్గర ఏ రోజైతే స్క్రీనింగ్ జరుగుతుందో ఆ రోజు ఏం చేయాలంటే మీరు ఫామ్ 1 అనేది ఫిల్ చేయాలి. ఓకేనా? ఆ రోజు మీకు ఆ క్యాంపెయినింగ్ మీకు వనరబుల్ పాపులేషన్ బట్టి మీకు ఎంతమంది స్క్రీనింగ్ చేశారు, ఎవరెవరికి చేశారు అనేది జస్ట్ ఇక్కడ కౌంట్ ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ కొట్టేశారు. ఇది ఫామ్ 2. దీనికి ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి ఇది ఆఫ్లైన్ ఆన్లైన్ అనేది ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఫామ్ 1 వనరబుల్ మ్యాపింగ్ అనేది మీరు రేపు మధ్యాహ్నం లోపల దీనిని అప్డేట్ చేసుకోవాలా. సో కాబట్టి ఇది అప్డేట్ చేసుకున్న తర్వాత ఫామ్ 2 అనేది మనము ఫీల్డ్ లెవెల్లో చేస్తాం, క్యాంపెయినింగ్ జరిగిన రోజు. ఓకేనా? ఎంతమంది వచ్చారు, ఎవరెవరికి ఏ టైప్ ఆఫ్ వనరబుల్ పాపులేషన్ వచ్చారు, ఎంతమందికి చేశాము. ఓకేనా? అది డైలీ రిపోర్ట్.
అది డైలీ రిపోర్ట్.
మ్యూట్లో పెట్టుకోండి అమ్మా.
మ్యూట్లో పెట్టుకోండి అమ్మా.